Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మా టాపిక్, ఒక్కోసారి అంతే మోపెడ్లు మెర్సిడెస్ బెంజులు అవుతుంటాయి, మెర్సిడెస్ బెంజులు మోపెడ్లు అవుతుంటాయని ఏదో పెద్ద తత్వం తెలిసిన వేదాంతుల్లాగా తెగ కటింగ్లు ఇస్తున్నారు మన ట్రేడ్ పండితులు. సరేలే, వాళ్ళ లొల్లి కాసేపు పక్కకి ఇడిసేస్తే మనకు తెలుసు కదా కింగ్ నాగ్ సార్ ఎట్టంటాడో. ఆయన షర్ట్ వేస్తే మాస్, ప్యాంట్ వేస్తే మాస్, బెల్ట్ వేస్తే మాస్, బూట్లు వేసినా మాస్, అట్టా ఉండేది వ్యవహారం. ఆయన మూడు నాలుగు దశాబ్దాలకు పైగా మన టాలీవుడ్కి ఉన్న ఏకైక మన్మధుడు. అట్టాంటి ఆయన్ను ఇయ్యాల ఇట్టా సుత్తా ఉంటే గుండె తరుక్కుపోతుంది అనేది సగటు సినిమా అభిమాని ఆవేదన. What happened అంటారా? మనకు తెలుసు కదా, లాస్ట్ వీక్ కాంగ్రెస్ మహిళా మంత్రి అయిన కొండా సురేఖ మన మన్మధుడి పైన పబ్లిక్గా అభాండాలు వేసింది. అసలు అవి వినజాలనివి కావు అనడంలో ఎటువంటి సందేహం వలదు అనేది సినిమా మేధావుల అభిప్రాయం కూడా. అసలు ఆ మాటల వల్ల ఏఎన్ఆర్ గారు అహర్నిశలు కష్టపడి అరవై ఏళ్లకు పైగా కట్టుకున్న శ్వేత సౌధానికి నల్ల రంగు అంటింది. ముప్పై ఏళ్లగా మన కింగ్ నాగ్ సార్ కాపాడుకుంటూ వచ్చిన మ్యాన్షన్కి మకిలి అంటింది అనే చెప్పాలి. అసలు ఇది రాజకీయమో లేక కుట్రో తెలియని పరిస్థితి. రాజకీయం అనుకుంటే వైఎస్ఆర్ టైం నుంచి కాంగ్రెస్తోనే దోస్తానా చేస్తున్న కింగ్ నాగ్ సార్ పైన అదే కాంగ్రెస్ ఎందుకు రాజకీయం చేస్తుంది? కాదు కుట్ర అనుకుంటే ఆజాత శత్రువైన కింగ్ నాగ్ సార్ పైన ఎవరు పన్నిన కుట్ర అది అని అందరికీ తలెత్తే ప్రశ్న. అవన్నీ ప్రస్తుతానికి శేష ప్రశ్నలనే చెప్పుకోవాలి. ఇక ఇప్పుడు కరెంట్ అప్డేట్స్ విషయానికి వస్తే, ఇవాళ కింగ్ నాగ్ సార్ సతీ సమేతంగా తన మేనకోడలు సుప్రియతో ఇంకా వారసుడు చాయిబాబుతో కలిసి నాంపల్లి కోర్టుకు వచ్చి కొండా సురేఖ వ్యాఖ్యల వల్ల తమకు జరిగిన డ్యామేజ్ గురించి న్యాయమూర్తి ముందు వాంగ్మూలం ఇచ్చారు. మీడియా కథనాల ప్రకారం కింగ్ నాగ్ సార్ మాటల్లో చెప్పాలంటే, తాను తెలుగులోనే కాకుండా తమిళంలో ఇంకా హిందీలో కూడా మోస్ట్ ఫేమస్ అని, తన నాన్నగారు ఏఎన్ఆర్ గారికి ఎనలేని కీర్తి ప్రతిష్టలు తెలుగు ఇండస్ట్రీలో ఉన్నాయని, తన వారసుడు చాయిబాబు కూడా క్రేజియెస్ట్ హీరో అని, కావున ఎటువంటి ఆధారాలు లేకుండా మంత్రి కొండా సురేఖ చేసిన వ్యాఖ్యల వల్ల తమకు పరువు తీవ్రంగా డ్యామేజ్ అయిందని, కావున వెంటనే ఆమె పైన క్రిమినల్ కేసుల ప్రకారం శిక్షలు అమలు చేయాలని కోరారు. నిజానికి ఇది ఎంతటి కష్టతర సందర్భం.
ఎప్పుడు మన్మధుడిలా యవ్వనంగా నవ్వుతూ ఉండే మన కింగ్ నాగ్ సార్ ఇయాల కోర్టు మెట్లెక్కి తన పరువు పోయిందని న్యాయమూర్తి గారికి విన్నవించుకునే సందర్భం ఒకటి వస్తుందని ఎవ్వరూ కలలో కూడా ఊహించి ఉండరు. అదే రాజకీయం అంటే. ఇక స్టేట్మెంట్ రికార్డ్ చేసిన జడ్జి గారు తదుపరి విచారణ ఎల్లుండికి వాయిదా వేశారు. కానీ ఇక్కడ ఇంకో మెలిక ఏంటంటే, కింగ్ నాగ్ సార్ మీ పైన క్రిమినల్ యాక్షన్ తీసుకోమంటున్నారు, దీనికి మీ సమాధానం సంజాయిషి ఏంటి అని కొండా సురేఖకి నోటీసులు పంపిస్తారట కోర్టు వార్లు. ఇక ఆమె దానికి కౌంటర్ దాఖలు చేయాల్సి ఉంటుంది. అసలే తగ్గేదేలే అంటున్న ఆమె మళ్ళీ ఇంకేం బాంబు పేలుస్తారో ఆ కౌంటర్లో అని ఆవేదన వెలుబుచ్చుతున్నారు మన ట్రేడ్ పండితులు. ఏదో రకంగా ఈ ఇష్యూ ముగిసిపోతుంది అనుకుంటే ఏంటి ఇలా రకరకాలుగా సాగుతోంది అని సినిమా మేధావులు సైతం ఫీల్ అవుతున్నారనే చెప్పాలి. ఇదిలా ఉంటే ఈ కేసు నడుస్తున్న టైంలోనే ఎన్ కన్వెన్షన్ సెంటర్ కోసం కింగ్ నాగ్ సార్ చెరువుని కబ్జా చేసి పదేళ్లకు పైగా కోట్ల ఆదాయం పొందినందుకు గాను ఆయన పైన కేసు ఫైల్ చేస్తున్నా అని ఒక సామాజికవేత్త కేసు ఫైల్ చేసిన విషయం మనకు తెలిసిందే. ఈ కేసు కూడా రేపో మాపో కోర్టు పరిధిలోకి రావడం ఖాయం. ఇక ఆ తర్వాత కింగ్ నాగ్ సార్ మళ్ళీ కోర్టుకు వచ్చి సమాధానం చెప్పాల్సి వస్తుంది అనేది ట్రేడ్ పండితుల వాదన. ఆ కేసు కూడా క్రిమినల్ కేసు సెక్షన్స్ కిందే ఫైల్ అవడం గమనార్హం అని సినిమా మేధావులు సైతం గుర్తు చేస్తున్నారు. ఏది ఏమైనా ఈ సమస్య ఇంకా ప్రొలాంగ్ అవ్వకుండా త్వరలోనే ముగిసిపోయి ఇరు పార్టీ వారు సామరస్యంగా దీన్ని పరిష్కరించుకొని ఆల్ హ్యాపీస్ అనే గుడ్ న్యూస్ని బయటకు ఇస్తారు అని సగటు సినిమా అభిమాని సైతం కోరుకుంటున్నాడనే చెప్పాలి. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinion. See you again.